నమస్తే, నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో అమెరికాలో నా డైలీ రొటీన్ ఎలా ఉందో చూద్దాం. వ్లాగ్ చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
ఎర్లీ మార్నింగ్ కషాయం తీసుకోవడం అనేది హెల్త్కి మంచిదని మనందరికీ తెలిసిందే. వాము, జీలకర్ర, మెంతులు బిఫోర్ డే నైటే సోక్ చేసి మార్నింగ్ కషాయం ప్రిపేర్ చేసుకోవచ్చు. కిచెన్లో ఉన్న దినుసులు ఏవైనా సరే యాడ్ చేసుకొని కషాయం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్ కాఫీ టీ కాకుండా ఇలా కషాయం తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది, డీటాక్స్ డ్రింక్గా కూడా పనిచేస్తుంది. మస్ట్ అండ్ షుడ్గా మనం బాదం కూడా సోక్ చేసుకుంటాం కదా, 1 మెంబర్కి 5 5 చొప్పున బాదం సోక్ చేసి పీల్ తీసి తీసుకోవాలి. ఫైబరు, ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఇప్పుడే వాకింగ్ అయితే స్టార్ట్ అయ్యాను. స్టెప్స్ ఈరోజు నేను ఎన్ని గెయిన్ చేయగలను అనేది మనం వీడియో చివరిలో చూద్దాము. మనకి 10,000 స్టెప్స్ వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిదని చెప్తారు. అట్లీస్ట్ 6,000 అలాగే 6 కిలోమీటర్స్ కూడా నడవగలిగితే హెల్త్కి చాలా మంచిది. మార్నింగు ఈవినింగు 1 అవర్ వాక్ చేస్తాను. ఈరోజు ఇంకా టెంపుల్కి వెళ్ళాలి, సో ఇంకా ఈవినింగ్ వాక్ అయితే ఏం లేదు. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత ముందు వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. ఈ టైడ్ వే పాడ్స్ ఉంటాయి, ఆ పాడ్ అందులో వేసేసి ఆన్ చేసేస్తే రిమైనింగ్ వర్క్ చేసుకోవచ్చు. కాఫీ తాగేసి. కషాయమే కాకుండా ఎంటీ స్టమక్తో ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఇంకా మీకు తెలిసిన ఎర్లీ మార్నింగ్ కషాయం కామెంట్ ద్వారా తెలియజేయండి. దీపం వెలిగించుకునే నూనెలో పచ్చకర్పూరం కానీ కొంచెం చిటికెడు జవ్వాది కానీ మిక్స్ చేసి దీపం వెలిగిస్తే ఆ దీపం వెలుగుతున్నంతసేపు కూడా మంచి ఫ్రాగ్రెన్స్తో ఇల్లంతా టెంపుల్ ఫీలింగ్ అయితే వస్తుంది. మనం దేవుడి పటాలకి బొట్లు పెట్టుకుంటాం కదా, ఆ బొట్టు పెట్టే గంధంలో పచ్చకర్పూరం కానీ ఇందాక మనం చెప్పుకున్న జవ్వాది కానీ చిటికెడు యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసి ఈ గంధంతో బొట్లు పెడితే కనుక మంచి ఫ్రాగ్రెన్స్ అనేది ఉంటుంది. ఇంకా మీకు తెలిసిన టిప్స్ ఏమైనా కూడా షేర్ చేయండి. అమెరికాలో మనకి వుడ్ సర్ఫేసే ఉంటుంది కాబట్టి దీపం వెలిగించిన, హారతి ఇచ్చిన, సాంబ్రాణి వేసినా కూడా ఆ స్మోక్కి ఫైర్ అలారం అయితే మోగుతుంది. మన సేఫ్టీ కోసమే కాబట్టి ఫైర్ అలారం అనేది మన నైబర్స్కి కానీ మనకు కానీ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలంటే కనుక ఈ స్మోక్ లాంటిది ఏమన్నా కుక్ చేసినప్పుడు కూడా వచ్చినా వెంట ఆన్ చేసేసి డోర్స్ ఓపెన్ చేసి ఇక్కడ మనం చూపిస్తున్న ఈ ఫైర్ అలారం దగ్గర నాప్కిన్ కానీ ఒక టవల్ కానీ తీసుకుని స్మోక్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా చూస్తే ఆగిపోతుంది. ఏదైనా మనం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవటం అనేది చాలా మంచిది. క్లాత్స్ వాష్ అయిపోయాయి. ఈ డ్రైయర్లో వేసేందుకు మనందరికీ తెలిసిందే కదా. ఎవ్రీ టైం మనం డ్రైయర్లో వేసేటప్పుడు ఆ నెట్ని క్లీన్ చేసి అప్పుడు డ్రై వాష్కి వేసేయాలి. బయట అయితే వర్షం వస్తుంది. ఇంత చల్లటి వాతావరణంలో రోటి పచ్చడితో బ్రేక్ఫాస్ట్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొర్ర దోశలకి బీరపొట్టు టమాటో కొత్తిమీర పచ్చడి కాంబినేషన్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ బీరపొట్టులో మనకి ఫైబర్ అధికంగా ఉంటుంది. ఎవరైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం, మలబద్ధకంతో ఇబ్బంది పడే వారికి ఆ ప్రాబ్లం నుండి సాల్వ్ అవుతుంది ఫైబర్ అనేది తీసుకోవడం వల్ల.
పచ్చిమిర్చి యాడ్ చేసి ఏ
పచ్చడి ప్రిపేర్ చేసినా కూడా పచ్చిమిర్చి ముక్కలుగా కానీ కొంచెం చీలిక కానీ చేసి ఫ్రై చేయాలి, లేదంటే పేలిపోతాయి. పచ్చిమిర్చి అలాగే టొమాటోస్ కూడా యాడ్ చేసి పసుపు వేసి మగ్గిన తర్వాత బీరపట్టు ఉంది కదా యాడ్ చేసుకుని కొత్తిమీర కాడలతో పాటు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్తో పాటు హెల్త్కి కూడా మంచిదే. ఈ బీరపట్టు మిశ్రమం చల్లారినలోపు చపాతీ పిండి మిక్స్ చేసుకుందాం. పాలు బాయిల్ చేసిన గిన్నె ఉంది కదా, ఆ బౌలులో ఈ చపాతీ పిండి కలపడం వల్ల సాఫ్ట్గా వస్తాయి, మనకి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. బీరపట్టు మిశ్రమం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే త్వరగా చల్లారుతుంది. తక్కువ టైంలోనే మనం చట్నీ రెడీ అయిపోతుంది. పిండి మనం ఎప్పుడు గ్రైండ్ చేసుకున్నా కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని మనకు కావాలనుకున్నప్పుడే సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకుంటే కావాల్సిన వరకు పిండి 10 డేస్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసుకుంటే డైజెషన్కి కూడా మంచిది. వాటర్ చల్లేసి వాటర్ స్ప్రింకిల్ చేసి టిష్యూతో క్లీన్ చేయొచ్చు, లేదంటే ఆనియన్ పీల్ తోటైనా సరే పెనం మీద రబ్ చేయొచ్చు. అప్పుడు అంటుకోకుండా వస్తాయి. తక్కువ ఆయిల్ తోటి ప్రిపేర్ చేసుకో. మన టేస్టీ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది.
కోవచ్చు.
బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన ఈ యూటెన్సిల్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లీన్ చేసేసాను. ఎప్పటి గిన్నెలప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి వర్క్ కూడా బర్డెన్గా కూడా అనిపించదు. డిష్ వాషర్లో వెయ్యాలి అని అనుకుంటే కనుక ఆ క్లీనింగ్ది సాకెట్ ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం యూజ్ చేసిన వస్తువులు ఒక్కసారి రిన్ చేసి అప్పుడు ఈ విధంగా అరేంజ్ చేసి డోర్ క్లోజ్ చేసి స్టార్ట్ బటన్ నొక్కితే క్లీన్ అయిపోయిన తర్వాత క్లీన్ అనే ఆప్షన్ దగ్గర మనకి లైట్ వెలుగుతుంది అనమాట. అప్పుడు క్లీన్ అయిపోయినట్టు. మా కోడలు బిందు కిచెన్ కబోర్డు సర్దుతుంది.
లంచ్కి కూడా ఎలాగో ఈ ప్రిపరేషను హాఫ్ అంతా అయిపోయింది కదా, బీరకాయలు అవి కూడా కట్ చేసే ఉన్నాయి. చపాతీ పిండి కలిపేసాము. రైస్ సోక్ చేసి ఉంచేసి ఈ లంచ్కి ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. ఇంకా డ్రైయర్లో వేసిన బట్టలు కూడా ఆరిపోయాయి, అవి కూడా ఫోల్డ్ చేస్తుంది. రైస్ సోక్ చేస్తే మనకి డైజెషన్కి యూజ్ అవుతుంది, కొంచెం అన్నం కూడా ఉరుము అవుతుంది అనమాట. 1 అవర్ ముందు సోక్ చేసుకుంటే సరిపోతుంది. 1:2 వాటర్ యాడ్ చేసుకుంటాం కదా. బీరకాయ వెల్లుల్లి యాడ్ చేసి తెలగపిండి కూర అనమాట. తాలింపు పెట్టేసి ఉల్లిపాయలు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసి తాలింపులో ఉల్లిపాయలతో పాటు వెల్లుల్లిపాయ కూడా వేస్తాము. పసుపు ఉప్పు వేస్తే మగ్గుతుంది. మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తెలగపిండి యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను, 2 స్పూన్స్ తెలగపిండి వేసాను. ఇంకో 2 స్పూన్స్ వేయడం వల్ల కమ్మగా ఉంటుంది తప్ప ఏమి ఇబ్బంది ఏం లేదు. కాల్షియం అధికంగా ఉండటం వల్ల పాలిచ్చే తల్లులకు ఇది చాలా హెల్తీ అన్నమాట. మనం జనరల్గా కూడా తీసుకోవచ్చు, టేస్టీగానే ఉంటుంది. ఫైబరు, ప్రోటీన్తో పాటు కాల్షియం అధికంగా ఉంటుంది. ఈ తెలగపిండి అంటే మనందరికీ తెలిసిందే కదా. నువ్వులు గానుగలో ఆడించినప్పుడు ఆ గ్రైండ్ చేసిన తర్వాత వచ్చే కేక్ ఏదైతే ఉందో అదే దాన్నే తెలగపిండి అని పిలుస్తాము. మనం ఏ కూర ప్రిపేర్ చేసుకున్నా కూడా ఆ తీసుకున్న క్వాంటిటీని బట్టి 1 or 2 spoons add చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన రోజువారీ ఆహారంలో భాగంగా ఒక వెల్లుల్లిని యూజ్ చేయడం వల్ల హార్ట్ హెల్త్కి కూడా మంచిది. ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది రాకుండా చేస్తుంది. చపాతీ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా నాప్కిన్ అరేంజ్ చేసుకుంటే ఆ పైన చాపింగ్ బోర్డ్ అనేది మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఏమైనా పిండి పడినా కూడా నాప్కిన్లో ఉండిపోతుంది, క్లీన్గా ఉంటుంది. స్టవ్ అంటే వంట చేసేటప్పుడు కంపల్సరిగా మనం వాడే గరిట ప్లేట్లో కానీ ఆ స్పూన్ రెస్ట్లో కానీ ఉంచితే అసలు వంట చేసామా లేదన్నంత క్లీన్గా ఉంటుంది. మేమైతే లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. వాతావరణం మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది. చూస్తారా, బ్యూటిఫుల్గా ఉంది రెయిన్బో. ఎంత ప్రశాంతంగా ఉందంటే వర్షం తర్వాత స్టార్ట్ అయ్యాము, చాలా ప్లెజెంట్గా అనిపించింది. బాబా టెంపుల్లో కానీ అమ్మవారు, విఘ్నేశ్వరులు, దత్తాత్రేయుల వారు రాముల వారు, వెంకటేశ్వర స్వామి అందరూ కూడా ఉంటారు. ఏదైనా మొక్కుకుంటే కనుక ప్రదక్షిణాలు చేయడానికి కూడా అవకాశం ఉంది. అక్కడ చూస్తున్నారు కదా, చేస్తున్నారు వాళ్ళు ప్రదక్షిణాలు. మనం ఏదైనా నైవేద్యం సమర్పించుకోవచ్చు. ఫ్రూట్స్ కానీ తీసుకొచ్చిస్తే అందరికీ కూడా ప్రసాదంగా ఇస్తారు. శాల్వా లాంటిది బాబాకి తీసుకొస్తే బాబాకే ఉంచేమన్నా ఉంచేస్తారు, లేదంటే బాబా పాదాల దగ్గర పెట్టిన తర్వాత మనకైనా సరే ఇస్తారు కావాలంటే. హారతి మార్నింగ్ ఆఫ్టర్నూనే కాకుండా ఈవినింగ్ 6కి మళ్ళీ 8కి కూడా ఉంటుంది. వర్షం రావడంతో ఆ 6కి వచ్చిన వాళ్ళు ఉండిపోయారు. చాలా రష్గా ఉంది. ఇంకా లోపల ఏమి మనకి షూట్ చేయడానికైతే కుదరలేదు. ఇంటికి వచ్చేసాము. డిన్నర్కి ఎర్రగోధుమ ఒక ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసిన బీరకాయ రోటి పచ్చడి ఉంది కదా, ఉప్మా అనగానే మనం అల్లం అనేది మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకుంటాము. హెల్త్కి కూడా మంచిది, డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది, ఇమ్యూన్ బూస్ట్గా కూడా పనిచేస్తుంది. పిల్లలు ఎవరైనా తినరు అని అనుకుంటే కనుక గ్రేట్ చేసైనా సరే యాడ్ చేయండి. ఆనియన్స్ అవి కట్ చేసేటప్పుడు అంటే వేస్ట్ ఏదైతే ఉందో వెజిటబుల్స్ అయినా ఆనియన్స్ అయినా ఏవైనా సరే మన ఏవైనా వేస్ట్ పేపర్లో కానీ ఒక ప్లేట్లో కానీ ఆ పీల్ అనేది తీసుకుంటే మనకు కావాలంటే మొక్కలకి వేసుకోవచ్చు. వాటర్లో సోక్ చేసి ఆ వాటర్తో పాటు వేసుకోవచ్చు. లేదు అంటే కానీ డస్ట్బిన్లో పడేసేలాగైనా కూడా ఒక ప్లేట్ కానీ ఒక వేస్ట్ పేపర్లో కానీ వేసుకుంటే ఆ ప్లాట్ఫామ్ అనేది కూడా క్లీన్గా ఉంటుంది మనకి. ఉప్మా ప్రిపేర్ చేసేటప్పుడు మనం త్వరగా ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక ఈ ఆనియన్స్ ఫ్రై అయిన లోపు వాటర్ సపరేట్గా బాయిల్ చేసేసుకుంటే, వాటర్ బాయిల్ అయి ఉంటాయి కాబట్టి రవ్వ యాడ్ చేసిన వెంటనే మనకి ఉప్మా రెడీ అయిపోతుంది. వాటర్ ఎప్పుడు కూడా ముందు టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాతే రవ్వ యాడ్ చేసుకోవాలి. ఉప్మా కుక్ అయిన లోపు రేపు మార్నింగ్ కావాలని కషాయానికి జీలకర్ర, వాము, మెంతులు సోక్ చేసి ఉంచుకుందాము. అలాగే బాదం కూడా సోక్ చేసుకుందాము. కషాయం అనగానే ఇవే యాడ్ చేయాలని ఏం లేదు. ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లుగా కిచెన్లో ఉన్న మనం వాడే దినుసులు ఏవైనా సరే పౌడర్ రూపంలో కానీ ఇలా అయినా సరే కషాయంలాగా తీసుకోవచ్చు. మన ఉప్మా రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే కారపొడి కానీ చట్నీ కానీ ఏమీ అవసరం లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మాకి ఇప్పుడు కూడా తాలింపుతో పాటు ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
కిచెన్ ఎప్పుడు కూడా యూటెన్సిల్స్ అన్నీ మనం ముందు వాడినవి క్లీన్ చేసేసుకుంటే మార్నింగ్ లేచినప్పటికి ముందు కిచెన్ చూడగానే ప్రశాంతంగా అనిపిస్తుంది.
అన్నట్టు.
మీకు చెప్పడం మర్చిపోయాను, ఎన్ని స్టెప్స్ అంటే కనుక 9000 స్టెప్స్ అంటే 9713, 325 క్యాలరీస్ బర్న్ అయ్యాయి. 6 కిలోమీటర్స్ వాక్ చేశాను. ఈ వ్లాగ్ ఇప్పటివరకు చూసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వ్లాగ్ మీకు నచ్చిందా లేదా, ఇంకా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ తప్పకుండా ఇవ్వండి. మీ సజెషన్స్ ఇస్తే ఫాలో అవుతాను నేను. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.